హిమ నమ శివాయ. హిమాలయ యాత్రా స్థలాలకు స్వాగతం. పార్ట్ 7లోకి వెళ్తున్నాం. ఋషికేశ్ నుండి శ్రీనగర్కు వెళ్ళాలి. శ్రీనగర్ అంటే కాశ్మీర్లోని శ్రీనగర్ కాదు, ఇది ఉత్తరాఖండ్లోని ఒక జిల్లాలో శ్రీనగర్. శ్రీనగర్ పేరుతోనే ఐశ్వర్యవంతమైన నగరంగా మనకు అనిపిస్తుంది. ఇక్కడ ప్రకృతి అనే ఐశ్వర్యం నుంచి భక్తి అనే ఐశ్వర్యాన్ని కూడా తెచ్చుకోవచ్చు. ఇక్కడ కనుచూపులకు హిమాలయాలు ఎక్కడో కనుచూపుకు అందకుండా దూరంగా ఊరిస్తూ బంగారు వెండి రంగులలో శిఖరాలు కనిపించి కనువిందు చేసే మొదటి చోటు ఇది. ఇక్కడ ఒక శక్తిపీఠం ఉంది. అక్కడ ఉన్న ఆ దేవిని దర్శనం చేసుకొని చాలామంది హిమాలయాలకు వెళ్తారు. ఆ శక్తిపీఠం పేరు ధారీదేవి శక్తిపీఠం. విశిష్టమైన దైవంగా ఈ తల్లి ఉత్తరాఖండ్ యొక్క శక్తిగా, అక్కడి వారికి మార్గదర్శిగా, ప్రయాణించే భక్తులకు కొంగు బంగారు దేవతగా పూజింపబడుతుంది. ఈమెను కాశీలో వారాహిలాగో కేదార్నాథ్కు రక్షకురాలుగా చెప్తారు. అందుకే ఈమెను ముందుగా దర్శించి అనుమతి తీసుకుంటారట. ఉత్తరాఖండ్లోని గర్వాల్ శ్రీనగర్ ప్రాంతంలో అలకనందా నది ఒడ్డున ప్రాచీన కాలం నాటి అతి పురాతన ఆలయం ఇది. అలకనందా నదీ ప్రవాహ పరిసర గ్రామాలకు ఈమె రక్షణగా, గ్రామదేవతగా పూజింపబడుతూ ఈ ప్రాంత వాసులతో నమ్మి కొలిపించుకుంటుంది. ఈ ఆలయం అలకనందా నది మధ్యలో ఉంటుంది. నది యొక్క ధారను అంటే ప్రవాహాన్ని నియంత్రిస్తుంది. కనుక ఈ అమ్మవారికి ధారీదేవి అని పేరు వచ్చిందట. ధారీదేవి ఆశీస్సులతోనే అలకనంద ప్రశాంతంగా ప్రవహిస్తూ భక్తులకు ఆనందాన్ని కలిగిస్తుంది. ధారీదేవి కాళీమాత ప్రతిరూపం, శక్తి స్వరూపిణి. చార్ధామ్ యాత్ర చేసుకునే భక్తులు తాము క్షేత్ర దర్శనానికి వచ్చే భక్తులను రక్షించడానికి ఇక్కడ వెలిసిన దేవత ఆమె. ఈ ధారీదేవి కేదార్నాథ్ వరకు నిత్యము సంచారం చేస్తూ రక్షిస్తూ ఉంటుందని ఇక్కడి వారు నమ్ముతారు. స్థల పురాణం కూడా అదే చెప్తారు. ఈమె ఉదయం బాలిక స్వరూపంలో, మధ్యాహ్నం యవ్వన స్త్రీ రూపంలో, రాత్రివేళ ముదుసలి ముత్తైదు స్త్రీ రూపంలో దర్శనమిస్తూ శ్రీనగర్ క్షేత్రంలో తిరుగుతూ ఉంటుంది అని నమ్ముతారు. ఈ ఆలయం గురించి మహాభారతంలోనూ ప్రస్తావించారు. సిద్ధపీఠం పేరుతో భాగవతంలోనూ పేర్కొన్నారు. 108 శక్తిపీఠాల్లో ఈ ఆలయం కూడా ఒక పీఠంగా ఉన్నది అని చెప్తారు. ఆదిశక్తి ఉగ్రాంశంగా మహంకాళి అవతారమే ఈ ధారీదేవి. భక్తితో కొలిచిన వారికి అనుగ్రహించే దేవత, ధిక్కరించిన వారికి కన్న తల్లిలా చెంపదెబ్బతో తెలియచేస్తుందని నమ్ముతారు ఇక్కడ ప్రజలంతా. కులమత తేడా లేకుండా కొలుచుకుంటారు. పూర్వం 1882లో కేదార్నాథ్ ప్రాంతాన్ని ఓ ముస్లిం రాజు ఈ ఆలయాన్ని పడగొట్టి మసీదు నిర్మించాలని ప్రయత్నించాడట. ఆ రాజు చేసిన అపచారంతో కొండ చర్యలు విరిగిపడి శ్రీనగర్ ప్రాంతమంతా నీలమట్టమైపోయిందట.
అప్పటి ఆ ప్రకృతి విపత్తు వేల మందిని బలి తీసుకుందట. దేవీ మహాత్మ్యాన్ని ప్రత్యక్షంగా చూసిన ఆ ఇస్లాం రాజు అమ్మవారి కోపాన్ని ప్రత్యక్షంగా చూసి తన ప్రయత్నాన్ని విరమించుకున్నాడని చెప్తారు. అప్పటి నుంచి ఈ ఆలయం జోలికి ఎవరైనా వెళ్తే ధారీదేవి ఆగ్రహం చవిచూడక తప్పదని బలమైన విశ్వాసం ఈ ప్రాంత ప్రజలలో నాటుకొని ఉంది. గర్వాల్ ప్రాంతంలో అలకనంది నది ఒడ్డున ఈ ధారీదేవి ఆలయాన గర్భగుడిలో అమ్మవారి సగభాగం మాత్రమే ఉంటుంది. మిగతా సగభాగం దగ్గరలోనే ఉన్న కాళీమఠ్లో ఉంటుంది. ఈ క్షేత్రంలో దేవీ రూపం మారుతుందని చెప్పుకున్నాం కదా, దానికి తగినట్టే అలంకరణ కూడా చేస్తుంటారు అమ్మవారికి. కాళీమఠ్లో నిజానికి అమ్మవారి మిగతా శరీర భాగం ఉండదు. ఆ స్థానంలో ఒక స్త్రీ యంత్రాన్ని పూజిస్తారు. ఆ యంత్రం ఆదిశంకరాచార్యులు స్థాపించినట్టు చెప్తారు. ఈ స్త్రీ యంత్రం అమ్మవారి ప్రతిరూపంగా భావిస్తారు. ఈ పీఠానికి ఉత్తర దిశలో కేదార్నాథ్ జ్యోతిర్లింగం ఉంది. సుమారు 800 ఏళ్ల క్రితం ఉత్తరాఖండ్లో గార్వాల్ ఎగువ ప్రాంతంలో వచ్చిన వరదలకు ఒక అమ్మవారి విగ్రహం కొట్టుకు వచ్చి ఇప్పుడు ధారీదేవి ప్రతిష్ఠించిన ప్రదేశంలో ఉన్న ఒక శిలకు తగిలిందట. దీనితో అక్కడున్న శిల విలపించిందని ఒక కథ కూడా ఉన్నది. అప్పటి నుంచి ఇప్పటి వరకు పరంపరగా పైతరాల వారి సూచనలతో ఆ శిలను పూజిస్తున్నట్లు కథనం. ఈ ఆలయం మరియు మూల విరాట్ చుట్టూ పైన గోడలు ఉండేవి కావు. అలానే బహిరంగ ప్రదేశంలో ఉంటుంది. 16 జూన్ 2013న జరిగిన ఉత్తరాఖండ్ వరదల ఉదంతాన్ని అమ్మవారిపై ఉన్న నమ్మకాన్ని మరీ బలపరిచింది. హైడ్రో ప్రాజెక్టులో భాగంగా అడ్డుగా నది మధ్యలో విగ్రహాన్ని తరలింపును స్థానికులు అడ్డుకుంటామని హెచ్చరించడంతో ప్రాజెక్టు అధికారులు వ్యూహాత్మకంగా డ్యాములో నీటి మట్టాన్ని పెంచుతూ వచ్చారు. దీంతో అమ్మ ఆలయం మునిగిపోయే పరిస్థితి ఏర్పడింది. విగ్రహం మునిగిపోతుందంటూ హడావిడి చేసి ధారీదేవి పైభాగాన్ని పెకిలించి ఎత్తున నిర్మించిన ప్లాట్ఫామ్ విగ్రహాన్ని ప్రైవేటు సిబ్బంది సహాయంతో మార్చారు. ధారీదేవి విగ్రహాన్ని పెకిలించి మార్చుతున్న సమయంలోనే ఆకాశంలో ఉరుములు మెరుపులు విపరీతంగా వచ్చాయని ధారీదేవిని మార్చిన సిబ్బంది చెప్తున్నారట. కొద్దిసేపటికే భారీ వర్షం మొదలైంది. హిమాలయాల్లో క్లౌడ్ బరస్ట్ జరిగి భారీగా వరద పోటెత్తడంతో పెద్ద నష్టం జరిగిందని, ఇదంతా అమ్మకు వచ్చిన కోపం వల్లే సంభవించిందని స్థానికులు నమ్ముతారు. వందలాది భవనాలు నామరూపాలు లేకుండా పోయినా, వేలాది మంది కొట్టుకపోయినా అలకనందా నది మధ్యలో ఉన్న కేదార్నాథ్ ఆలయం మాత్రం చెక్కు చెదరకుండా ఉండడం, ఆలయంలోని శివలింగం బురదలో కూరుకుపోకుండా పూజ కోసం తెచ్చిన బిల్వపత్రాలు శివలింగాన్ని కప్పి ఉంచబడటం అంతా అమ్మ మహిమే అంటున్నారు స్థానికులు. ధారీదేవి ఆలయం శ్రీనగర్ నుండి రుద్రప్రయాగ వెళ్లే దూరంలో ఉంటుంది.
రుద్రప్రయాగ వెళ్ళే మార్గంలో ఉంటుంది. కాబట్టి కేదార్నాథ్ లేదా బద్రీనాథ్ వెళ్ళినప్పుడల్లా ఈ ఆలయాన్ని తప్పకుండా చూడాలి. రుద్రప్రయాగ నుండి 20 కిలోమీటర్లు. ఈ స్థలం పేరు కలిసౌర్. ఉత్తరాఖండ్ వరదలు, దేవి మహిమ, సాధారణ ప్రకృతి వైపరీత్యమా అన్నట్టు ఇప్పటికీ తెలియలేదు. కానీ ఏది ఏమైనా ఈ ఆలయాన్ని ఒక్కసారి దర్శించుకొని తీరవలసిందే. శ్రీనగర్ నుంచే చార్ధామ్ యాత్ర మొదలవుతుంది. కానీ మధ్యలో గుర్తుపెట్టుకున్న ఒక ముఖ్య విషయం ఉంది. అదేమిటంటే ఈ యాత్ర చేసేటప్పుడు పంచప్రయాగాలను దర్శించుకోవాల్సి ఉంటుంది. యాత్రలో మధ్య మధ్య ప్రయాగాల గురించి చెప్పుకుంటే చాలా తక్కువగా చెప్పుకోవాల్సి వస్తుంది. అందుకని 5 ప్రయాగాల గురించి వివరంగా తెలుసుకుంటూ యాత్ర కొనసాగిస్తారు. ఇంతకు అసలు ప్రయాగ అంటే ఏమిటి? రెండు కానీ అంతకన్నా ఎక్కువగా కానీ నదులు సంగమిస్తే దానిని ప్రయాగ అంటారు. ఒక నదీ ప్రవాహాన్ని చూస్తేనే ఎంతో పవిత్ర భావన కలుగుతుంది. అటువంటిది హిమాలయాల్లో మంచు కరిగి నదిగా ప్రవహిస్తూ అవి రెండు లేక మూడు నదులుగా కలిసి ప్రవహిస్తుంటే అది దర్శించడానికి ఎంతో అదృష్టం ఉండాలి. అలాంటి ప్రయాగాలు ఈ హిమాలయ పర్వతాల నడుమ 5 ప్రయాగాలను దర్శించవచ్చు. ప్రయాగలలో చనిపోయిన పెద్దలకు శ్రాద్ధ, తర్పణ, తీర్థ విధులు నిర్వహిస్తారు. ఇక్కడ చేసే దాన ధర్మాలు అనేక రెట్ల పుణ్యాన్ని కలగజేస్తుందని చెప్తారు. ప్రయాగలలోని నదీ సంగమాన్ని చూడటం వలన మోక్షమే కలుగుతుంది అని అంటారు పెద్దవారు. ఈ చార్ధామ్ యాత్రలో చూసే ఈ ప్రయాగలు జీవితంలో ప్రతి ఒక్కరికి అతి పవిత్రమైన అనుభవాన్ని మిగులుస్తాయి. చల్లని తెల్లని మంచుతో కప్పబడిన అతి ఎత్తైన పర్వతాల క్రింద స్వచ్ఛమైన నీటితో నిండి ఉన్న అలకనంద, భాగీరథి, మందాకిని మూడు నదులు మూడు రంగుల నీటితో కొండ చిలువల్లా మెలుకలు తిరిగి ప్రవహిస్తుంటే చూడడానికి రెండు కళ్ళు సరిపోవట. అలాంటి ఆ ప్రయాగల నడుమ ఒక వారం ప్రయాణం చేస్తూ ఉంటే వా అనుబంధం ఎంతో గొప్పది. ఈ పంచప్రయాగల గురించి రేపటి వీడియోలో చెప్పుకుందాం.